Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను Mutual Fund డిస్ట్రిబ్యూటర్ మరియు హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ కూడా. సో నా వీడియోలన్నీ మీ ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి చాలా ఇన్వెస్ట్మెంట్ గోల్స్ సంబంధించినటువంటి విషయాల మీద నేను వీడియోలు చేశానన్నమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి చాలా వీడియోలు నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను, playlist. ఒకటి వచ్చేసి ఫైనాన్షియల్ అడ్వైజర్స్, రెండోది వచ్చేసి Education awareness అనమాట. దీంట్లో మీకు ఈ ఈ వీడియోస్లో నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీకు Mutual Fund గురించి, హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ చాలా విషయాలు ఉన్నాయి. మీకు అర్థమయ్యేట్లు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దయచేసి మీరు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే మీరు కామెంట్స్ చేయండి. సో ఈరోజు ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే, మనకు ఏడవ తారీఖు నుండి, ఈ నెల ఏడవ తారీఖు నుండి కొత్త ఎన్ఎఫ్ఓ హెచ్డిఎఫ్సి నుండి మనకు అప్లై చేసుకోవడానికి ప్రారంభమవుతోంది. సో యూనిట్ టెన్ రూపీస్తో మనకు ఈ యొక్క కొత్త ఎన్ఎఫ్ఓ అనేది మనకు అవకాశం కలుగుతోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా మీకు వివరిస్తాను. మీరు వీడియో అంతా చూడండి. దయచేసి మీరు కొత్తవారైనా పాతవారైనా కూడా వీడియో అంతా చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఎవరైనా కానీ లాంగ్ టర్మ్లో రిటర్న్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రమే కొత్త ఎన్ఎఫ్ఓలు, అంటే కొత్త ఫండ్స్, Mutual funds, కొత్తగా లాంచ్ అయినటువంటి ఫండ్స్ అనేది మీకు అవి సూటబుల్ అనమాట. గుర్తుంచుకోండి, మార్కెట్ ఒడిదుడుకులు అనేది ఖచ్చితంగా ఉంటాయి. మార్కెట్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. చాలామంది ఎన్ఎఫ్ఓస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు మైనస్ అయినాయి, ఒక ten percent fifteen percent market పడినప్పుడు ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ఫండ్స్ మీద ఉంటుంది. అది తాత్కాలికంగా ఉంటుంది. లాంగ్ టర్మ్లో మీరు హోల్డ్ చేస్తే, అంటే ఒక five to ten years hold చేస్తే మీకు అప్పుడు మీ ఇన్వెస్ట్మెంట్ విలువ అనేది తెలుస్తుంది అనమాట. సో మీరు ప్రతిరోజు నా ఫండ్ ఎంత ఉంది ఎంత ఉందని మీరు చూసుకున్నారనుకోండి, Mutual Fund ఇన్వెస్ట్మెంట్స్ అనేది ప్రతిరోజు ఎన్ఏవి అనేది డిక్లేర్ చేయబడుతుంది. యూనిట్ వాల్యూ అనేది ప్రతిరోజు మనకి డిక్లేర్ చేయబడుతుంది. కాబట్టి మార్కెట్ పడినా మార్కెట్ లేచినా కూడా ఆ యొక్క ఎఫెక్ట్ అనేది ఫండ్ మీద కనబడుతుంటుంది. కాబట్టి చాలామంది భయాందోళనకు గురై, సో ఇంకా ఏమైనా తగ్గిపోతుందేమో ఇంకా ఏమో తగ్గిపోతుందేమో అని ఒక అపోహలు గురై సో రెడెంప్షన్ చేసుకుని విత్డ్రాల్ చేసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళు మార్కెట్ పెరిగినప్పుడు, వాళ్ళ ఫండ్ పెరుగుతున్నప్పుడు చాలా బాధపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. సో కాబట్టి Mutual Fund ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లో, అంటే minimum five to ten years and above మీకు అద్భుతమైనటువంటి రిటర్న్స్, అంటే మీరు ఊహించినటువంటి రిటర్న్స్ సో వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ వీడియో పూర్తిగా మీరు చూసి ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఈ కొత్త ఫండ్ పేరు వచ్చేసి H D F C Nifty top twenty equal weight index fund అనమాట. ఇది one of the index fund. అసలు ఈ ఫండ్ ఏంటంటే నిఫ్టీలో ఉన్నటువంటి టాప్ ట్వంటీ కంపెనీల మీద, స్టాక్ మార్కెట్లో ఈక్విటీస్లో టాప్ ట్వంటీ కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేయబడుతుంది. సో ఈక్వల్గా అంటే మీరు ఉదాహరణకి యూనిట్ పది రూపాయలకి మీరు సపోజ్ కొన్నారనుకున్నాం. సో ఆ యొక్క పది రూపాయలని అన్ని కంపెనీల మీద సమానంగా ఇరవై కంపెనీల మీద ఈక్వల్గా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అది కూడా మంచి పర్ఫామ్ చేసే టాప్ కంపెనీస్, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఫండ్ వచ్చేసి కొత్త ఫండ్ మనకు మార్చి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు యూనిట్ టెన్ రూపీస్తో అప్లై చేసుకుంటే మనకు అలాట్మెంట్ అనేది జరుగుతుంది. సో ఇరవై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు మనకు సమయం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈలోపు మీరు ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలనుకుంటే కొత్త ఫండ్ కాబట్టి మీరు ఒకవేళ నా నెంబర్ లాస్ట్లో ఇస్తాను, కాంటాక్ట్ చేస్తే మీరు ఎక్కడున్నా కూడా H D F C offices, mutual fund offices, banks కాదు, H H D F C mutual fund offices మనకి ఆంధ్ర తెలంగాణలో ప్రతి చోట ఉన్నాయి, ఆల్మోస్ట్ ఆల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో. నేను మీకు దగ్గరుండి సపోర్ట్ చేసి మీ కేవైసీ కానీ లేదంటే ఏదైనా కానీ చేయించగలుగుతాను. లేదంటే ఆన్లైన్లో కూడా మీ కేవైసీ ప్రాబ్లం లేదు, ఆల్రెడీ మీకు ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయంటే ఆన్లైన్లో కూడా నేను మీకు ఇన్వెస్ట్ చేయించగలుగుతాను. ఈ ఫండ్ మేనేజర్స్గా ఇద్దరున్నారండి. ఒకరు నిర్మాన్ ఎస్ మొరాకియా, రెండోది వచ్చేసి అరుణ్ అగర్వాల్ అనమాట. సో వీళ్ళు ఆల్రెడీ టాప్ ఫండ్స్ని మేనేజ్ చేస్తున్నారు హెచ్డిఎఫ్సిలో, బాగా పర్ఫామ్ చేస్తున్నాయి వీళ్ళు చేస్తున్న ఫండ్స్. దాదాపు ఒక్కొక్కరికి పదహైదు నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఇది అనమాట ఫండ్ మేనేజర్స్ యొక్క డీటెయిల్స్ అనమాట. ఏ ఏ ఫండ్స్ని వీళ్ళు మేనేజ్ చేస్తున్నారని డీటెయిల్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది, అది మీరు చెక్ చేసుకోండి. అలాగే ఈ ఫండ్ రిస్క్ మీటర్ వచ్చేసి మనకు సెబీ గైడ్లైన్స్ ప్రకారము వెరీ హై రిస్క్ అనమాట. బెంచ్ మార్క్ కూడా వెరీ హై రిస్కే, ఎందుకంటే ఈక్విటీ సంబంధించినటువంటి ఏ ఫండ్స్ అయినా కూడా వాటి యొక్క రిస్క్ మీటర్ ఎప్పుడు వెరీ హైయే ఉంటుంది. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయబడుతుంది కాబట్టి స్టాక్ మార్కెట్ల యొక్క అప్ అండ్ డౌన్స్, ఒడిదుడుకులు ఫండ్స్ మీద కొంచెం ఉంటాయి కాబట్టి సో అందుకే స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది సబ్జెక్ట్ టు మార్కెట్ రిస్క్ అని ఎందుకంటారంటే అదే అనమాట. ఏదైనా లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో మనకు ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎవరైనా కానీ ఇన్వెస్టర్స్ లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ తీసుకున్న తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే Mutual Fund ఇన్వెస్ట్మెంట్స్ అనేది సరిపోతాయి, అది గుర్తుపెట్టుకోండి. బెటర్ దాన్ మీ ఫిక్స్డ్ డిపాజిట్స్ కంటే లేదంటే ఇంకా వేరే వేరే ఇన్వెస్ట్మెంట్స్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ రిటర్న్స్ కావాలి, ఒక ట్వెల్వ్ పర్సెంట్ పైన ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటే సో ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్లోకి ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో ఇది నిఫ్టీలో ఉన్నటువంటి ట్వంటీ టాప్ కంపెనీస్ మీద చేయబడుతుంది కాబట్టి, అంటే ఆల్మోస్ట్ ఆల్ లార్జ్ క్యాప్ మీద చేయబడుతుంది కాబట్టి, సో పర్ఫార్మెన్స్ ఎలాగా ఉంటుంది అంటే మనకు ఎంత రిటర్న్స్ ఇవ్వచ్చు అని మీరు అడగచ్చు. సో ఒక పన్నెండు నుంచి పద్నాలుగు శాతం వరకు రిటర్న్స్ ఇచ్చే అవకాశము ఉందన్నమాట. ఎందుకంటే నిఫ్టీ ఫండ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ పన్నెండు నుంచి పద్నాలుగు వరకు మనకి లాంగ్ టర్మ్లో, నేను చెప్తున్నది first year, second year, third year calculation చెప్పడం లేదు. లాంగ్ టర్మ్లో ఒక పది సంవత్సరాలు, పది పదహైదు సంవత్సరాల తర్వాత మనం చూసుకుంటే ఓవరాల్గా మనకి రిటర్న్స్ ఎంత వచ్చింది మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి అని మనం చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పద్నాలుగు అయితే మనకు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు సిప్పు, లంసమ్ ఏదైనా కానీ చేసుకోవచ్చు. సో ఈ ఫండ్ అయితే మీకు మరి ఎవరైనా కానీ లాంగ్ టర్మ్లో మీరు హోల్డ్ చేయాలనుకుంటే లంసమ్ వేసేసి వదిలిపెట్టేసేయండి, ఓ పదహైదేళ్ళ తర్వాత చూసుకోండి. మరి సిప్పులో కూడా మీరు ఎంటర్ కావచ్చు, ఎందుకంటే నిఫ్టీలో ట్వంటీ స్టాక్స్ ట్వంటీ స్టాక్స్ మంచి స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయబడుతుంది కాబట్టి స్టాండర్డ్ రిటర్న్స్ బాగా పర్ఫార్మెన్స్ వచ్చే రిటర్న్స్ అనేది మనకు ఉంటుంది కాబట్టి సిప్ కూడా, మంత్లీ సిప్ కూడా, అంటే మంత్లీ సిప్ అయితే మీరు మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎంతైనా చేసుకోవచ్చు. అదే లంసమ్ అయితే ఫైవ్ థౌజండ్ నుంచి మినిమము ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించినటువంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా నా నెంబర్ ఇస్తున్నా, దయచేసి కాల్ చేయండి, మాట్లాడండి. తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే నేను మీకు సపోర్ట్ అనేది ఇస్తానన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నాను. Thank you very much. Bye.